నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా విస్సన్నపేట మండలం కొండపర్వ గ్రామానికి చెందిన శ్రీ గొట్టిపూళ్ళ చంద్రశేఖర్ గారు మన Paadi Pantalu Channel కి రావటం జరిగింది. వీరు గత 25 సంవత్సరాలుగా మామిడిని సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మామిడిలో కోత సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అదేవిధంగా నిల్వ, మార్కెటింగ్ గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే, నా పేరు చంద్రశేఖరరావు. నేను కొండపర్వ గ్రామం, విస్సన్నపేట మండలం, NTR జిల్లా. నేను గత 25 సంవత్సరాల నుంచి మామిడి సాగులో ఉన్నాను. మాకు సుమారు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు గల మామిడి తోట 20 ఎకరాలు సాగు చేస్తున్నాం. దానిలో బంగినపల్లి, చెరుకు రసాలు, అలాగే తోతాపురి రకాలు ఉన్నాయి. మేము అక్కడ బంగినపల్లిని అక్కడ లోకల్ మార్కెట్, అక్కడ దగ్గరలో ఉన్న మార్కెట్కి మేము కోస్తున్నాం. కోసేటప్పుడు డపోలి అంటే మన కత్తెరతో తొడిమలను కోసి అది చిక్కంలో పెట్టి, చిక్కం నుంచి ఆ కాయని సొన అంటకుండా కాయని నేల మీద తొడిమతో బోర్లా పెట్టి సొన ఆరనిచ్చి వాటిని క్రేట్స్లో లోడ్ చేసి వాటిని దగ్గరలో ఉన్న మార్కెట్కి తరలిస్తున్నాం. తయారు కాయని మనం ఎలా నిర్ణయించాలంటే అది లేత పసుపచ్చ రంగుకు వస్తుంది. అలాగే దాని మీద నూనె గ్రంథుల్లాగా చుక్కలు వస్తుంది తయారైన కాయ. వాటిని మనం కోసి జాగ్రత్తగా డపోలీలతో వాటితో కోసి క్రేట్ల ద్వారా మనం మార్కెట్లోకి తరలించాలి. అలాగే మేము తోతాపురి రకాన్ని అక్కడ ఉన్న కొద్దిమంది అక్కడ ఆమ్చూర్ తయారీ ఇవి పెట్టారు, మార్కెట్లు పెట్టారు. ఆ ఆమ్చూర్ తయారీకి మేము ఆ కాయలు తరలిస్తున్నాం. చెరుకు రసం కూడా కాయ తయారైనప్పుడు కాయ కొద్దిగా పసుపచ్చ రంగు మారటం, కొద్దిగా కాయ మనం పట్టుకుని చూస్తే కొద్దిగా మెత్తబట్టం, పసుపచ్చ రంగు మారటం, అలాగే నూనె గ్రంథులు దానికి కూడా చెరుకు రసానికి కూడా కనపడతాయి. దాన్ని అప్పుడు మనం తయారైందిగా నిర్ధారించుకుని కాయ కోయాలండి. మేము డపోలి వాడటం వలన కాయ సొన లేకుండా క్వాలిటీగానే కోసి మార్కెట్కి తరలిస్తున్నాం. ఇంకా కొన్ని క్రేట్లు కూడా మేము పేపర్ వేయటం, చిక్కానికి ఎక్కువ కాయలు లేకుండా ఒకేసారి ఎక్కువ కాయలు కోయకుండా చిక్కానికి సరిపడా కాయలు కోసి కోత అప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కొన్ని కాయలకి ఫ్రూట్ కవర్స్ తొడగటం జరిగింది. అవి కోసే ముందు ఒక వారం ముందే ఆ కవర్లు తీసి, కవర్లు తీయటం వలన సూర్యరశ్మి పడి ఆ కాయలు మనం మార్కెట్కి తరలించిన రుచి వస్తాయి. అలాగే ఈ తోతాపురి రకాన్ని కూడా మొక్కలకి అట్లాగే దాన్ని టేబుల్ వెరైటీ కింద కొంతమంది వచ్చి సంచులు అట్లా కోసుకెళ్తున్నారు. అలాగే చిత్తూరు ఏరియా నుంచి కూడా జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి ఇక్కడ మా దగ్గర కొనుగోలు చేసి టన్నుల లెక్క లారీలో లోడ్ చేసి తీసుకువెళ్తున్నారు. కాయ కోత మనకి మధ్యాహ్నానికి కంప్లీట్ అయిద్దండి పూర్తి. ఆ తర్వాత 2 గంటలు వాటిని ఆరనిచ్చి వాటిని లోడ్ చేసి దగ్గరలో ఉన్న మార్కెట్కి మేము తరలిస్తున్నాం. కొంతమంది నిల్వ చేసి ఇంటి దగ్గరే కావు వేయటం, లేకపోతే వాటిని పండేసి ఇంటి దగ్గరే పండబెట్టి వాటిని తరలిస్తున్నారు. వాళ్ళకి మనకన్నా కొద్దిగా మార్కెట్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ధర. ఈ విధంగా ఈ 3 రకాలు మేము కోసి మార్కెట్ చేస్తున్నాం. సుమారుగా తోతాపురి ఎకరానికి 5 టన్నులు దిగుబడి, చెరుకు రసం 4 టన్నులు, బంగినపల్లి 3 టన్నులు దిగుబడి వస్తుంది.
మామిడి సాగు గురించి, మామిడిలో కోత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అదేవిధంగా నిల్వ మరియు మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి అన్న అంశాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.